హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో మీకు రెండు రకాల పొడులు అయితే చూపిస్తాను. ఒకటి కరివేపాకు పొడి, రెండు కరివేపాకు కొబ్బరి కలిపి పొడి అండి. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. చాలా సింపుల్గా అయితే నేను చేసి చూపిస్తాను మీకు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదారండి. ఇక్కడ కరివేపాకు అయితే ఇలా ఫ్రెష్గా ఉండాలండి. మంచిగా ఉన్న కరివేపాకుని మనం మార్కెట్ నుంచి తెచ్చుకోవాలి. ఇక్కడ నేను 50 రూపీస్ అయితే తెచ్చుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడుక్కొని ఇలా చక్కగా మనం ఒక దుప్పటైనా లేకపోతే క్లాత్ అయినా వేసుకొని దాని మీద ఆరబెట్టుకోవాలండి. చూడండి, కడిగేసి ఇలా నీట్గా ఆరబెట్టేసుకున్న తర్వాత దీన్ని ఒక తొట్టులోకి అయితే తీసుకుందాం. చూడండి, ఇలా సరిపోతుంది. మరీ డ్రైగా అయితే అక్కర్లేదండి, లైట్గా ఇలా ఆరిపోతే సరిపోతుంది. ఇక్కడ నేను ఎండుమిరపకాయలు అయితే ఒక 50 వరకు తీసుకున్నానండి. ఇలా మజ్జిగ కట్ చేసుకోవాలి. మినపప్పు 4 టేబుల్ స్పూన్లు, పచ్చిశనగపప్పు 4 టేబుల్ స్పూన్లు అండి. అలాగే జీలకర్ర అండి 2 టేబుల్ స్పూన్లు, ధనియాలండి 4 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద కడాయిని అయితే పెట్టుకున్నానండి, ఎందుకంటే ఈ పెద్ద గిన్నె వల్ల మనకి బాగా వేగుతుంది కరివేపాకు అనేది. ఇవన్నీ కలిపి ఈ కడాయిలో వేసుకుందామండి. 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇవి వేసుకుని వేపుకోవాలి. మనకి కరివేపాకు అనేది జాగ్రత్తగా వేపుకోవాలి కదండి, మనం కింద మాడిపోకుండా చూసుకోవాలి కరివేపాకుని. అలాగే ఈ తాలింపు దినుసులు కూడా అండి చాలా జాగ్రత్తగా వేపుకోవాలి, సిమ్లో పెట్టుకొని, అలాగే హైలో పెట్టుకున్న దగ్గర ఉండాలండి. తర్వాత ఈ ఎండుమిరపకాయలు ఇలా గింజలతో సహా వేగితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేపుకొనండి దోరగా ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఈ వేడి మీద ఉండగానే మనం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకోవాలండి, పిక్కలేంది. ఇందులో వేసేసాను నేను. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో అండి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోనండి, మనం వేడి చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను పావు టీ స్పూన్ ఇంగువ నేను ఆ వేడి మీద అందులో జల్లానండి. ఇప్పుడు కరివేపాకుని వేపుకుందాం. ఈ బౌల్తో 4 బౌల్స్ అయితే వచ్చేయండి కరివేపాకు. ఇది పెద్ద బౌల్ కదా, చూడండి, ఈ గిన్నెకి సగం వరకు వచ్చింది కరివేపాకు. మనం ఇలా ఖాళీగా ఉన్న గిన్నెలో వేపుకుంటే కరివేపాకు అంతా సమానంగా వేగుతుందండి. ఈ కరివేపాకు వేపుకున్నప్పుడు కూడా మాడిపోకుండా జాగ్రత్తగా వేపుకోవాలి. మాడిపోతే కనుక టేస్ట్ అనేది పోతుంది.
చూడండి, ఇలా వేపుకోవాలి. ఈ తాలింపులో మనం అర టీ స్పూన్ పసుపు వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఈ తాలింపు అంతా చల్లారింది కాబట్టి దీన్ని మనం చక్కగా మిక్సీ పట్టుకుందాం. ఇలా ఒకసారి మిక్సీ చేసిన తర్వాత ఇందులో మనం చిన్న బెల్లం ముక్క వేసుకుందామండి. ఈ బెల్లం అనేది టేస్ట్ని బ్యాలెన్స్ అయితే చేస్తుందండి. అలాగే వెల్లుల్లిపాయలు ఒక 4 తీసుకున్నాను. ర్యాకులు అయితే ఇలా ఒలుచుకోనండి, మనం పొట్టుతో సహా వేసేయాలి. ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. పళ్ళెంలోకి తీసుకోనండి. ఇందులో మనం ఇప్పుడు కరివేపాకు అయితే మిక్సీ చేసుకోవాలండి. కరివేపాకు కూడా చల్లారిందండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ అలాగే ఇక్కడ మనం ఈ వెల్లుల్లి కారం చేసుకున్నాం కదండి, దీన్ని కూడా కొంచెం కొంచెం కలుపుకుంటూ అందులో వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఒకసారి మొత్తం ఇలా చేసుకున్న తర్వాత ఒక్కసారి దీన్ని వేపాలండి. 5 నిమిషాల పాటు ఈ మిశ్రమాన్ని మనం వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత మనం పొడి చేసినట్లయితే కనుక మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది పొడి అనేది. ప్లేట్లోకి తీసుకుందాం. కాస్త చల్లారి పెట్టుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోనండి. ఇందులో మనం ఈ ఎండు కొబ్బరి అండి, నేను ఒక చెక్క అయితే తీసుకున్నాను. దీన్ని ఒక్కసారి ఇలా వేపి పొడి తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం వేపుకున్నది కరివేపాకు ఉంది కదండి, దీన్ని మిక్సీ పట్టుకుందాం. అలాగే కొబ్బరి పొడి కూడా తయారు చేసుకోవాలండి. కొబ్బరి కూరలాగా వస్తుంది. ఒకసారి మిక్సీ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు కరివేపాకును కూడా మొత్తం చేసేసానండి మిక్సీ. ఇలా పొడి పొడిలాడుతూ వచ్చింది చూసారా, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ కొబ్బరి పొడికి ఎలా కలుపుతానో చూడండి. కరివేపాకు కొబ్బరి పొడికి మీకు కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు ఇలా కరివేపాకు పొడి ఉంచుకోవచ్చండి. నేనైతే అది సగం ఇది సగం తయారు చేసుకున్నాను. ఇదైతే కరివేపాకు పొడి అండి. దీనివల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక్కడ నేను కొబ్బరి పొడికండి, నేను ఇక్కడ కప్పున్నర కొబ్బరి పొడి అయితే తీసుకుంటున్నాను. కొబ్బరి కోరు మిక్సీ చేసుకున్న తర్వాత ఇలా 1.5 కప్పు అయితే వచ్చిందండి. దీనికి 1.5 కప్పు నేను కరివేపాకు పొడి కలుపుతున్నాను. రెండు సమానంగా తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనం కాస్త కారం కలుపుకోవాలి. అలాగే సాల్ట్ కూడా తగినంత వేసుకోవాలండి. ఇందాక సాల్ట్ వేసింది సరిపోదు. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారం వేసానండి. కారం ఎక్కువ తిన్నవాళ్ళు ఇంకొక టీ స్పూన్ కలుపుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అండి, ఒకసారి చూసుకొని వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టాలండి. ఈ రెండు కలిపింది మిశ్రమాన్ని మనం మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది మిక్సీ చేసుకున్న తర్వాత. చూడండి, తయారైపోయింది. ఇది కరివేపాకు కొబ్బరి పొడి అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక బౌల్ అయితే తయారు చేసుకున్నాను నేను. దీని కొలతలు కూడా చూశారు కదండి. 1.5 కప్పు కరివేపాకు పొడి, 1.5 కప్పు కొబ్బరి పొడి కలిపి తయారు చేసుకోవాలి దీన్ని. అలాగే ఇది కరివేపాకు పొడి అండి. కంటికి చాలా మంచిదండి. పిల్లలకు పెట్టడం కూడా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.